దోశ పెంక అయితే వేడిగా అయింది. ఇప్పుడైతే దోశ అయితే పోస్తున్నాను. చాలా అంటే చాలా హీట్గా అయింది. ఈ విధంగా పోసుకొని ఈ విధంగా వెడల్పు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక కొద్ది అంటే కొద్దిసేపు, ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఇలా పెట్టి తీస్తే అది అనేది చూడండి. వీటి మీద ఉల్లిగడ్డ, అలాగే తరుముకున్న పచ్చి మిరపకాయలు, కొత్తిమీర వేసి కాసంత వీటి మీదనే ఎర్రగడ్డ కారం వేసి ఇప్పుడు వీటన్నిటికీ పట్టించి ఈ విధంగా కలుపుకోండి. ఆహా, ఎర్రగడ్డ కారం వేసుకున్నాక హీట్ అయినాక కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్, ఇదిగోండి కొద్దిగా అయితే ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసుకోవాలి. వావ్, దోశ ఎంతో చక్కనైన దోశ రెడీ అవుతుంది. వీటిలోకి ఈ దోశలోకి అయితే అల్లం చట్నీ, పల్లి చట్నీ వేసుకొని తింటే కాంబినేషన్ సూపరు. ఈ దోశలోకి కాంబినేషన్ మీకు ఏం చట్నీ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే అల్లం చట్నీ అయితే చాలా అంటే చాలా ఇష్టం. ఆ అల్లం చట్నీ ఎలా తయారు చేస్తారో ఏందనేది నా వీడియోలో అయితే పెట్టాను, లాంగ్ వీడియోలో అయితే చూడండి. ఓకే.